సో మేము ఇప్పుడు sunday అనమాట, మా ఇంటి దగ్గర market కి వెళ్తున్నాం. అంజలి మీకు తెలిసే ఉంటుంది.
నీకు నవ్వుతారమ్మో.
ఏం కాదులే, చూపిద్దాం ఇట్లా అంతా. చూడండి, మా హౌస్ దగ్గర నుంచి చాలా దూరం నడవాలి market కి, ఇంకా పోవాలి, స్ట్రైట్ వెళ్ళాలి. వచ్చినాం అంటే ఇంకొంచెం ముందు వెళ్తే ఇంకో వస్తుంది అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే పర్మిషన్ ఇవ్వలేదు ఇంతకుముందు ఇక్కడ పెట్టుకోవడానికి కూరగాయలు, బట్ ఇప్పుడు పర్మిషన్ ఇచ్చినట్టున్నారు. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేశారు పెట్టడము. ఎంత అంట?
పది పది రూపాయలు.
పదికి మూడా?
పదికి మూడా?
పది రూపాయలక ఇది మూడు నాలుగా?
ఒకటి పది రూపాయలు మేడం.
సో market కి వెళ్తూ వెళ్తూ మా ఫ్రెండ్ చూడండి ఎక్కడ తీసుకొని వచ్చిందో. అంటే ఫస్ట్ వీళ్ళు ఇక్కడ ఉన్నారనమాట ఈ హౌస్లో, చేంజ్ అయిపోయి మళ్ళీ వేరే దగ్గర చేరారు. వాళ్ళ ఓనర్స్ని పలకరించడానికి పోతుంది. చూసుకుంటున్నావా ఇల్లు ఎట్లుందో? బాగుందా? అంటే యాక్చువల్లీ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారన్నమాట. సో అందుకే మా ఫ్రెండ్ వాళ్ళు ఖాళీ చేశారు, లేకపోతే ఇక్కడే ఉండేటోళ్ళు. చాలా బాగుంటుంది హౌస్ కూడా. వెళ్తున్నావా? పలకరించి వస్తావా? అమ్మ నేను ఎక్కలేనులే, నువ్వు. సరే వెళ్ళు. సో ఇలా ఇలా ఉంటుందన్నమాట, బాగుంటుంది హౌస్. సో గాయ్స్ స్వెట్ చూడండి, మా ఇంటి దగ్గర నుంచి market కి ఎంత దూరం నడవాలి అంటే ఒక టెన్ మినిట్స్ పడుతుంది టైము. ఫాస్ట్ వెళ్తే ఫైవ్ మినిట్స్లో కూడా వెళ్ళొచ్చు బైక్ పైన అయితే. ఇంకా market కి వెళ్ళలేదు, నా ఫ్రెండ్ గురించి వెయిట్ చేస్తున్నాను. ఏం మాట్లాడుతుందో ఇంతసేపు రానే రాలేదు ఇంకా. అంతే. స్వెట్ చూడండి, ఇంత మేకప్ అయ్యి ఏం లాభం. పిలుద్దాం ఒకసారి ఏం చేస్తుందో. అంజలి, లాస్ట్కి నేను రానని చెప్పి నేనే పైకి వెళ్తున్నా. వచ్చేసినావా? నేను ఎక్కుతుంటే ఏ మళ్ళీ వెళ్తున్నావా?
వీడియోలు చేసుకుంటాను.
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇదే sunday market. ఫుల్ రష్ ఉంటుంది తెలుసా, అసలు కాల్ పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదు. అమ్మ బాబోయ్, అసలు నాకైతే చాలా చిరాకు. అంటే యాక్చువల్లీ నేను వెళ్ళి కూరగాయలు తాను ఎప్పుడు ఎప్పుడు మా హస్బెండే తెస్తారు. బట్ ఇదిగో ఈ మా నా ఫ్రెండ్ ఉన్న వచ్చినప్పటి నుంచి ఇంకా నేను తనే వెళ్తున్నాం sunday sunday market కి.
అండ్ నేను కూరగాయలు కూడా ఎక్కువ కొన్నాను. ఏమంటే లైట్గా లైట్ లైట్గా కొంటాను. అంటే ఎక్కువ అంటే ఇవి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు అవి ఎక్కువ తీసుకుంటాను. ఎందుకంటే మా ఇంట్లో మే నేను ఎక్కువ నాన్ వెజ్జే వండుతాను కాబట్టి నాన్ వెజ్ ఎక్కువ తింటారు ఇంట్లో, కూరగాయలు తినరు. సో అందుకే నేనేం కొనను ఎక్కువగా. మా ఫ్రెండ్ అంటారా, వామ్మో చాలా కొంటుంది అది అసలు. అండ్ market అని చెప్పి ఏంటి ఇది చూపిస్తుంది, ఇలా తీసుకొని వచ్చింది, ఏంటి ఇవి చూపిస్తుంది అని అనుకుంటున్నారా? అండ్ market లోనే అండి ఇది చైనా బజార్ సంథింగ్ ఏదో పేరు ఉంటుంది, నాకు దాన్ని నేను చూడలేదు. అంటే ఎప్పుడు sunday market కి వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా ఇక్కడికి వస్తానన్నమాట. జస్ట్ టైంపాస్కి అంతే, ఆడవాళ్ళకి ఏం పని, సండేనే కదా టైం దొరుకుతుంది మనకి market కి రావడానికి. ఇంకా అలా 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 టైంపాస్ చేస్తూ ఉంటాం అనమాట. ఊరికే ఇట్లా చూసి బోర్ కొడుతుంది కదా అని చెప్పి ఇంకా ఎప్పుడు అంతే ఇలా వచ్చి చూస్తాం, కానీ ఏం కొనము తెలుసా. మీకు చూపిద్దామని చెప్పి ఒకసారి నేను వీడియో తీశాను. ఇక్కడ అన్నయ్య తెలిసిన అన్నయ్య అనమాట. అంటే ఎందు ఎందుకంటే sunday sunday వస్తాం కాబట్టి రోజు చూస్తారు కదా మమ్మల్ని. సో ఏంటి యూట్యూబ్లో వీడియో పెట్టడానికంటే అవును అన్నయ్య అంటే అప్పుడు ఇంకా హాయ్ అని చెప్తున్నారు అన్నయ్య. మా అక్క కానీ వచ్చింటేనా ఇక్కడికి, అమ్మ బాబోయ్ ఎన్ని తీసుకుండేదో దానికి అసలు చాలా ఉంటాయి తెలుసా మా అక్క వాళ్ళ ఇంట్లో. అన్నీ ఉన్నా కూడా తనకి తనివి తీరదు, ఇంకా కావాలి కొనాలి కొనాలని చాలా ఉన్నాయి ఇప్పటికే మా అక్క వాళ్ళ ఇంట్లో. గ్లాస్ బాగుంది కదా, అంటే కప్, చిన్న కప్, స్టీల్ కప్స్ నాకు చాలా ఇష్టం తెలుసా. ఆల్రెడీ నేను అలాంటిది ఒకటి తీసుకున్నాను, ఇక్కడే తీసుకున్నట్టున్నా వీళ్ళ షాప్లోనే. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి, బాగా కొనొచ్చు. బట్ నేను ఎక్కువ తీసుకోను, నేను యూస్ చేయను ఇలాంటివి కూడా. ఇవి కూడా చాలా బాగున్నాయి, తీసుకుంటానంటుంది మా ఫ్రెండ్, చూస్తుంది కానీ నాకు వద్దు, నేను తీసుకోను, వద్దు వద్దు అని అంటుంది. మళ్ళీ చూస్తానే ఉంది, పద వెళ్ళిపోదాం లేట్ అవుతుంది, ఇప్పుడంటే రావట్లేదు, ఆగు ఆగు వెళ్దాం ఆగు వెళ్దాం ఆగు చూద్దాం ఇంకా అని చెప్పి ఇదిగో చూస్తుంది, మళ్ళీ ఏవో చూస్తుంది ఏదో తీసుకునేటట్లు. మళ్ళీ మన ఆడవాళ్ళకి అంతే కదా, ఎన్ని తీసుకున్నా ఎన్ని చూసినా ఇంకా కొనాలి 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 అనిపిస్తుంది. ఈ స్పూన్స్ బాగున్నాయి కదా కలర్, బట్ నాకు ఈ గోల్డ్ కలర్వి బాగా నచ్చాయి అన్నమాట. చాలా బాగుంది కలర్ఫుల్గా. మళ్ళీ మీకు ఇంకోసారి చూపిస్తాను, చూసేయండి ఏమేమి ఉన్నాయో. అండ్ ఇంకోటి ఏంటంటే sunday అయితే ఫుల్ రష్ ఉంటుంది వీళ్ళ షాప్లో. sunday market కాబట్టి చాలామంది వస్తూ ఉంటారు ఇక్కడికి, చాలామంది కూడా తీసుకుంటారు. బట్ మేమైతే ఏం తీసుకోము, అలాగే వెళ్ళిపోతాం చూసేసి.
దాకా.
సో గాయ్స్ చాలా టైర్డ్ అయిపోయాము, నడుచుకుంటూ వెళ్తున్నాం ఇప్పుడు. ఇంకా చూడండి చేతిలో బ్యాగ్ ఎంత బరువు ఉందో. మా మా ఫ్రెండ్ అయితే అసలు మోయలేకపోతుంది. So this is my street. మా స్ట్రీట్లో ఇలా ఉంటుంది. ఏదైనా ఫెస్టివల్స్ ఉంటే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా లైటింగ్స్. నడవలేకపోతుంది అంజలి.
వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాము, ఇప్పుడు ఎలా వెళ్తున్నాం చూడండి. ఫుల్.
చూస్తున్నారా, ఇంకొచ్చేసాం మా హౌస్కి. ఇలా ఉంటుంది స్ట్రీట్ బయట, అటు సైడ్ వాకింగ్ బాగా చేసుకోవచ్చు. అండ్ చూసారా, వచ్చేసాం ఇంకా ఇంటికి. ఆ బ్యాగ్ అయితే చాలా బరువు ఉందన్నమాట. తన బ్యాగ్ నేను తీసుకొని నా బ్యాగ్ తనకిచ్చాను. అపార్ట్మెంట్ అండి ఇది, ట్వంటీ వన్ హౌసెస్ ఉంటాయన్నమాట. కింద ఫ్యామిలీస్, పైన బ్యాచిలర్స్ ఉంటారు. అండ్ సరే ఇంకా మా ఫ్రెండ్ వాటర్ తీసుకొని రావా తాగుతా అంటే అని వెళ్తున్నా. సరే ఒక వీడియో తీవు అని చెప్పి నేను ఫోన్ ఇచ్చి వీడియో అదే పనిగా తీయించుకున్నాను తనతోటి. ఇంకా అలా market లో అన్నీ ఏం కావాలో తీసేసుకొని ఇంకా ఇంకా హౌస్కి వచ్చేసామన్నమాట. సో ఇప్పుడు మా మీకు నా చిన్నప్పుడు ఫోటో చూపిస్తాను, చూసేయండి. నేనే అక్కడ ఎంత క్యూట్ ఉన్నానో కదా, చాలా బాగున్నా. నేనైతే ఏమి ఎక్కువ కూరగాయలు తీసుకోలేదండి, ఎక్కువ మా ఫ్రెండే తీసుకుందనమాట. తీసి చూపిస్తుంది, ఒకసారి చూపెట్టు వీడియో వీడియో తీసుకో అంటే సరే అని చెప్పి ఇంకా వీడియో తీస్తున్నాను. కీరా, బ్లాక్ గ్రేప్స్, దొండకాయ, ఇంకా ఫ్లవర్స్ తీసుకుంది, ఇంకేవో చాలా తీసుకుంది కూరగాయలు తను. ఎక్కువ దొండకాయలు ఎక్కువ తీసుకుంటుంది తను, కిలో కిలో తీసేసుకుంటుంది. అండ్ ఇవి ములక్కాయలు అనమాట. ఫస్ట్ ఒక దగ్గర టెన్కి త్రీ అన్నారు, అవి అంత బాగోలేదనమాట. సరే అని చెప్పి వేరే దగ్గర తీసుకున్నాం, ట్వంటీకి ఫోర్ ఇచ్చారనమాట. So and my favourite curry ఏంటంటే బెండకాయ కర్రీ అండ్ ములక్కాయ కర్రీ నాకు చాలా ఇష్టం అనమాట. పప్పు అంటారా, డైలీ పప్పు పెట్టినా నేను తినేస్తాను, నాకు అంత ఇష్టం అనమాట పప్పు. ఇంకా వాళ్ళ హస్బెండ్ కాల్ చేశారు, కాల్ చేస్తే ఇంకా అన్నీ లోపల పెట్టేసుకుంటుందన్నమాట ఇంటికి వెళ్ళడానికి. అంటే ఫస్ట్ అక్కడ market దగ్గర ఉండేవాళ్ళు వాళ్ళు, తర్వాత ఇంకా ఖాళీ చేసి మా ఇంటికి దగ్గరలో చేరారనమాట. సో మా ఫ్రెండ్ వెళ్ళిపోతుంది, మా అత్తయ్య గారికి చెప్తుంది అనమాట వెళ్ళొస్తాను ఆంటీ అనేసి. ఇంకా వెళ్తుంది సెండ్ ఆఫ్ ఇవ్వడానికి, నేను కూడా బయటికి పోతున్నాను. ఇలా sunday టైమ్స్ ఇలా మీట్ అవుతామండి, market కి వెళ్ళి ఇంకా ఇలా మీట్ అవుతూ ఉంటాం అనమాట. అంతే, ఇంకా sunday సండేనే మీట్ అవుతాం, తర్వాత మీట్ అవ్వం. సో ఇన్ ఈ sunday vlog మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe my YouTube channel. Thanks for watching. Take care. Bye bye.